जोहार मनमोहन सिंह, जोहार मनमोहन सिंह, जोहार मनమోహన్ సింగ్.
मनमोहन सिंह जी, अमर है, अमर है, मनमोहन सिंह अमर है।
విక్రమణ మౌనం.
మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి మరణం వార్త విన్న తర్వాత ఈరోజు ఇక్కడ శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అలాగనే ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 94 to 2004 వరకు 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఆయన విధులు నిర్వహించాడు. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంస్కరణలు చేసి మనకు, ముఖ్యంగా మన తెలంగాణలో ఎప్పుడు గిట గొంతులో ప్రాణం ఉన్న వరకు మన తెలంగాణ పబ్లిక్ ప్రజానీకం మన మన్మోహన్ సింగ్ ని తలుచుకునాలి. ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడే మన తెలంగాణ ఇవ్వడం జరిగింది. అలాగనే మన ప్రధానమంత్రి గారు ఎన్ఆర్జిఎస్ ఎన్నో సంస్కరణలు ప్రపంచ దేశాల గిట మన దేశంలో, భారతదేశంలో ఆయన ఆర్థిక మినిస్టర్ ఉన్నప్పుడు ప్రపంచ దేశాల గిట మన ఇండియాలో పెట్టుబడులు పెట్టడానికే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిండు. మనము ఆయనకు శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఆయన ఆత్మ శాంతిగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తాం.
ఈరోజు మా మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మరణం పట్ల మాకు రాత్రి 9:30కి తెలవడం జరిగింది. దాని వలన మేము ఎంతో బాధాకరంగా ఉన్నందువలన మాకు మన్మోహన్ సింగ్ గారు ఇంతకు ముందు ప్రధానమంత్రిగా రెండు పర్యాయాలుగా ఆయన చేసిండు, ఆర్థిక మంత్రిగా చేసిండు, రాజ్యసభగా చేసిండు. మరియు ఇంతకుముందు మనకు సోనియా గాంధీ గారికి ఇటువంటి ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కానీ మన మన్మోహన్ సింగ్ గారికి ఈ అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చినా కానీ మన మన్మోహన్ సింగ్ గారు మంచిగా పాలన మంచిగా జరిపించారు. అలాగే మన తెలంగాణ గురించి కూడా మన యువకులు చనిపోయినందువలన దాన్ని బాగా కనిపెట్టి మన తెలంగాణ కూడా ఒప్పించి, సోనియా గాంధీ ఒప్పించి, మళ్ళా అందరినీ, ప్రతిపక్షాలందరినీ ఒప్పించి కూడా మన తెలంగాణ మనకు ఇవ్వడం కూడా జరిగింది. ఆయన సంతోషానికి మనందరము కృతజ్ఞతలుగా తెలియజేయాలి. ఇంకోటి ఏంటంటే మనం చాలా బాధాకరమైన విషయం ఇది. ఎంతో అనుభవం ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు ఈ రోజు మరణం వలన మనందరికీ బాధాకరంగా ఉన్నందువలన నాకు హృదయపూర్వకంగా ఇది చేస్తున్నాను.
ఈరోజు భారతదేశంలో మరి అత్యంత పేరుగాంచిన మన ప్రియతమ నాయకుడు మన్మోహన్ సింగ్ లేడని తెలియడంతో భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులంతా ఒక్కసారిగా దుఃఖ సముద్రంలోకి వెళ్ళిపోయారు. మన భారతదేశానికి ఆర్థిక మంత్రిగా ఆయన కొనసాగించిన సేవలు మరి ఎప్పుడు మరవలేనివి. అదేవిధంగా క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు దేశం ప్రధానమంత్రిగా రెండు పర్యాయాలు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఆయన సేవలు అవి మరవలేనివి. అదేవిధంగా మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు తెలంగాణ విడిపోవడానికి మరి ఎంతో మంది ఉద్యమ నాయకులు, ఎంతో మంది పిల్లలు చనిపోతుంటే సోనియమ్మ అండతో మరి మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు తెలంగాణ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు అటువంటి మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు లేకపోవడం మరి మనందరికీ ఇదొక దుఃఖమని మరి ఇండియాలో, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు దీన్ని బాధగా వ్యక్తపరుస్తున్నందుకు మరి మన్మోహన్ సింగ్ గారు ఆత్మ శాంతించాలని మరి భారతదేశ పౌరునిగా మేమందరము ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం. మరి జై కాంగ్రెస్, జై మన్మోహన్ సింగ్.
ఆర్థిక సంస్థల రూపశిల్పి, భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి యొక్క మృతి పట్ల తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తూ, ఆయన దేశానికి చేసినటువంటి సేవలందరినీ మనం ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఆయనకు ప్రగాఢ నివాళులు అర్పించడం జరుగుతుంది. అయితే 1932లో ఆయన జన్మించిన ఆయన తర్వాత ఒక లెక్చరర్గా పనిచేసి, ఆర్థిక లెక్చరర్గా పనిచేసి దేశాన్ని ఈ స్థాయికి తీసుకురావడంలో ప్రముఖ పాత్ర వహించాడు. 1992లో పివి నరసింహ గారి యొక్క ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆర్థిక మంత్రిగా ఆయన ప్రత్యేకంగా ఆహ్వానించి, నేను కాదు అన్న కూడా ఆ రోజు పివి నరసింహారావు గారు ఈయనను కేటాయించడం జరిగింది ఆర్థిక మంత్రిగా. తదనంతరం మన యొక్క భారతదేశ జీడిపి 3.5 ఉన్నదాన్ని 10.5 తీసుకొచ్చి ఆ రోజు మన యొక్క ఆర్థిక వ్యవస్థను, భారతదేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పడేసినటువంటి వ్యక్తి ఈ రోజు ఆయన మరణించడము మనకు చాలా బాధాకరం. అలాంటి వ్యక్తిని రాజ్యసభలో 5 సార్లుగా ప్రాతినిధ్యం వహించి, ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆయన రాజ్యసభ ప్రతిపక్ష నేతగా ఆయనను చాలా ఎదుర్కొన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజు తెలంగాణ రావడంలో కూడా ప్రముఖ పాత్ర వహించారు. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం విద్యార్థులు బలిదానాలు చేస్తా ఉంటే సోనియా గాంధీ గారు కూర్చొని అమ్మ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతోనే ఆ రోజు ఆయన ప్రధానమంత్రిగా ఉండి చిదంబరం గారితో ప్రకటన చేయించడం సంతోషకరమైన విషయము. అదేవిధంగా ఈరోజు ఆయన చనిపోవడం అనేది దేశానికి తీరని లోటు. ఇలా మన దేశ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు అంటున్నారు, నా యొక్క గురువు ఈరోజు మరణించాడు, అలాంటి గురువును కోల్పోవడం ఈ రోజు మాకు బాధాకరమైన విషయం అంటున్నారు. అంటే ఈ రోజు మన్మోహన్ సింగ్ గారు ఎంత గొప్ప వ్యక్తో మనం గుర్తించుకోవాలి. అలాంటి వారి సేవలు కోల్పోయిన ఈ దేశం ఈ రోజు చీకటి రోజుగా పరిగణింపబడుతుంది. కాబట్టి ఆయన కుటుంబానికి మరియు దేశ ప్రజలకు, ఆయనను అభిమానించే అభిమానులందరికీ కూడా ఈ రోజు చీకటి దినం కాబట్టి వాళ్ళందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.